అండ్ ఈ రోజు వచ్చేసి మనం చాలా మంచి తక్కువ తక్కువ ప్రైస్ నుంచి Cutpieces శారీస్ అన్ని చూడబోతున్నామండి. ఇప్పుడు మొదటగా చూడబోయే శారీస్ వచ్చేసి మూడు ముక్కల చీరలండి. ఇవి డ్రెస్సెస్ గా స్టిచ్ చేయించుకోవచ్చు, అలానే మీకు కావాలంటే శారీ లాగా కూడా కట్టుకోవచ్చు. చూద్దాము.
మూడు ముక్కలు చీర ఉన్నాయి, రెండు రెండు మీటర్ మూడు ముక్కలు ఉన్నాయి, మొత్తం సిక్స్ మీటర్ ఉన్నాయి.
బ్లౌజ్ కూడా వస్తుందా?
బ్లౌజ్ కూడా వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్.
ఓకే, దీంట్లో బ్లౌజ్ కూడా వస్తుందండి. చూడండి, మనకు వచ్చేసి క్రేప్ మంచి టర్కీ క్రేప్ వస్తుందండి.
ఇక్కడ కట్టా ఉంది చూడు,
అవైలబుల్ ఉన్న కలర్స్ అయితే కట్ట ఇట్లా ఉంటుంది.
చాలా కట్టలు ఉన్నాయి. శాంపుల్ కోసం ఒకటి చూపిన.
ఓకే, మన దగ్గర ఇక్కడైతే స్టాక్ అయితే చాలా అవైలబుల్ ఉందండి. మనకి వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందండి. శాంపుల్ కోసం ఒక్క బండల్ మాత్రమే చూపిస్తాము. ప్రైస్ ఎంత పడుతుంది?
ఫిఫ్టీ రూపీస్ ఒకటి పడుతుంది.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫిఫ్టీ రూపీస్ అంటే మనకి బయట లైనింగ్ కూడా రాదండి. అలాంటి ప్రైస్ లో మనకి డ్రెస్ మెటీరియల్ కి సరిపడే క్లాత్, అలానే చీరలో కట్టుకుంటే చీరకి సరిపడే క్లాత్, సిక్స్ మీటర్ క్లాత్ అనేది వచ్చేస్తుంది. Only fifty rupees. Bundle తీసుకున్నట్లయితే, విడిగా తీసుకున్నట్లయితే ప్రైస్ అనేది ఎక్కువ ఉంటుందండి. మినిమం బిల్ అయితే చేయాల్సి ఉంటుంది. డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేశాను. అలాగే షాప్ నెంబర్ కూడా మనకి స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది.
స్టార్టింగ్
నెక్స్ట్ చూడండి, మనం చూసే ముక్కలు వచ్చేసి మంచి బోర్డర్ ఉన్నాయండి. పట్టు బోర్డర్ లాగా ఉంటుంది. కడి బోర్డర్ ఓనీలండి ఇవి. మనకి దుపట్టా లాగా యూజ్ చేయొచ్చు, లేదంటే పిల్లలకి లంగాల్లాగా కానీ లంగా ఓణి మీదకి కానీ చున్నీల్లాగా యూజ్ చేయొచ్చు. అట్లనే టాప్స్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి చూడండి డిజైన్స్ అనేవి. చాలా ఎక్సలెంట్ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉందండి. చూడండి, వీటి ప్రైస్ ఎంత?
ప్రైస్ మీకు ఫార్టీ రూపీస్ పడుతుంది ఈచ్.
ఓన్లీ ఫార్టీ రూపీస్ అండి. బండల్ తీసుకున్నట్లయితే మామూలుగా మీకు ఏమన్నా తక్కువ పీసెస్ కావాలంటే ప్రైస్ అనేది డిఫరెంట్ గా పడుతుంది. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి కాల్ చేయండి. వాట్సాప్ లో మెసేజ్ పెట్టినట్లయితే అవైలబుల్ ఉన్న కలర్స్ అన్ని కూడా చూపిస్తారు. ఏపీ తెలంగాణ ఎక్కడైనా కూడా మనకి కొరియర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. చూడండి, బండల్లో మీకు అవైలబుల్ ఉన్న కలర్స్ అయితే చూపిస్తున్నానండి. వీడియోలో చిన్నపాటి కలర్ వేరియేషన్ వస్తుంది. వీడియో కాల్ చేసి మీకు కావాల్సిన కలెక్షన్ అనేది చక్కగా చూస్ చేసుకోవచ్చు.
ఒకటి ఓపెన్ చేయాలి కదా.
చూడండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి చాలా అంటే చాలా ఎక్సలెంట్ కలర్ చూపి చూపిస్తున్న కలెక్షన్ అనేది మనము చూడండి ఎంత బాగుంటుంది అంటే ఫ్లోరల్ ప్రింట్స్ అండి.
Floral prints two meter.
మనము మీటర్ వైజ్ తీసుకుంటే మార్కెట్ లో చాలా ప్రైస్ అనేది ఉంటుంది. మనం హోల్సేల్ లో చూస్తున్నాము కాబట్టి ప్రైస్ మీరు చాలా ఎక్స్పెక్ట్ చేయని మంచి ప్రైస్ లో అయితే అవైలబుల్ ఉందండి. కేవలం అంటే టెన్ రూపీస్, టూ మీటర్ ముఖ వచ్చి కేవలం అంటే కేవలం పది రూపాయల్లో మాత్రమే అవైలబుల్ ఉందండి. చూడండి, బండల్ అవైలబుల్ ఉన్న కలర్స్ అన్ని మనకి యాభై ముఖాలు కలిపితే ఒక బండల్ ఉంటుందండి. ఈ బండల్ కలెక్షన్ లో మీకు నచ్చిన కలర్స్ ఏవైనా కూడా చక్కగా తీసుకోవచ్చు. మినిమం ట్వంటీ థర్టీ పీసెస్ తీసుకోవాలనుకున్నా కూడా షాప్ కి రండి. షాప్ కి వచ్చినట్లయితే తీసుకోవచ్చు. మొత్తం బండల్ అయితే కొరియర్ అయితే చేసేస్తారండి. కొరియర్ తీసుకోవాలనుకున్న వాళ్ళు మొత్తం బండల్ అనేది తీసుకోవాలి. ఓన్లీ టెన్ రూపీస్ లో ఈ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది.
ఇది సిక్స్ మీటర్ సారీస్ ఉన్నాయి.
ఓకే,
ఇది బ్లౌజ్ వస్తుంది మీకు.
ఇది కూడా Turkey crepe.
Turkey crepe crepe cloth ఇది. సిక్స్ మీటర్ ఖచ్చితంగా వస్తుంది మీకు. ఇక్కడ కంగు ఉన్నాయి, ఈ క్లాత్ లో ఇక్కడ బ్లౌజ్ ఉన్నాయి. సిక్స్ మీటర్ ఉంది మీకు, హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇక్కడ కట్టా ఉంది, చాలా కట్టాలు ఉన్నాయి. శాంపుల్ కోసం ఒకటి చూపిన. టర్కీ క్రేప్ ఉంది, ఫ్లోరల్ ప్రింట్స్ కూడా ఉన్నాయి, బార్డర్ కూడా ఉంది. ఏం కావాలి అదే తీసుకో. మినీ బ్లౌజ్ వస్తుంది compulsory, hundred percent blouse వస్తుంది, కంగు కూడా వస్తుంది.
దీంట్లో బ్లౌజ్ వస్తుంది. Okay okay
ఇది కట్టా మొత్తం ఫిఫ్టీన్ పీసెస్ ఇంకా ఉంటది.
okay minimum fifteen pieces.
కట్టా తీసుకో, Minimum fifteen pieces తీసుకోవాలి. ఒకటి రెండు కోసం షాప్ కు రాయండి.
Okay, కావాలంటే బండల్.
courier charge, courier courier కోసం బండల్ తీసుకుంటాం.
ఓకే, మినిమం ఫిఫ్టీన్ పీసెస్ ఉన్న బండల్ ఉంటుందండి. కొరియర్ లో కావాలి అనుకునే వాళ్ళు ఈ ఫిఫ్టీన్ పీసెస్ తీసుకోవాలి. లేదు మాకు వన్ ఆర్ టూ శారీస్ కావాలి, మినిమం శారీస్ కలెక్షన్ కోసం వచ్చే వాళ్ళు అయితే డైరెక్ట్ గా షాప్ వరకు రండి. ఓన్లీ శారీ ప్రైస్ వచ్చి హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఇది కూడా సారీస్ ఉన్నాయి, మెత్తటి క్లాత్ లో ఉన్నాయి. ఐదు ఐదున్నర వస్తది మీకు. అది బ్లౌజ్ వస్తది గ్యారంటీగా, పళ్ళు కూడా వస్తది. వన్ ట్వంటీ రూపీస్ ఈ సారీ పడుతుంది మీకు. మా దగ్గర కట్టా ఉంటది. ఇట్లా సింగిల్ పీస్ నేను ఇస్తా లేదు, కట్టా వస్తది. కట్టాలో ట్వంటీ ఫిఫ్టీన్ పీసెస్ ఉంటది. మొత్తం కట్టా తీసుకోవాలి. ఓకే కదా. బ్లౌజ్ బ్లౌజ్ గ్యారంటీగా ఉంటది, పళ్ళు కూడా గ్యారంటీగా ఉంటది. ఫిఫ్టీన్ రూపీస్
ఇప్పుడు మనం చూసే చీరలు వచ్చేసి డైలీ వేర్ మెత్తటి చీరలు అండి. వీటిలో కొంగు ఉంటుంది, అట్లనే బ్లౌజ్ కూడా ఉంటుందండి. బండల్కి వచ్చి కేవలం పదిహేను చీరలు మాత్రమే ఉంటాయి. బండల్ తీసుకుంటే మీకు ఎక్కడికైనా ఏపీ కానీ తెలంగాణలో కానీ కొరియర్ అనేది చేసేస్తారు. లేదు మాకు సింగిల్ గా కలర్స్ చూస్ చేసుకుంటాము, కొన్ని చీరలే కావాలనుకునే వాళ్ళు షాప్ కి రండి. మనకి హోల్సేల్ లోనే షాప్ లో ఉంటాయండి. రిటైల్ లో అయితే ఈ బండిల్స్ ఇవ్వట్లేదు. ఫిఫ్టీన్ శారీస్ బండల్ కంప్లీట్ గా తీసుకోవాలి. ప్రైస్ ఎంత పడుతుంది?
వన్ ట్వంటీ పడుతుంది.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ పడుతుందండి. డైలీ వేర్ శారీకి ఈ కలెక్షన్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఇది త్రీ మీటర్ పీసెస్ ఉన్నాయి ఫ్లోరల్ ప్రింట్స్ లో. కింద ఇది గోల్డ్ బార్డర్ ఉన్నాయి, ఇక్కడ ఆల్ ఓవర్ లో గోల్డ్ బార్డర్ ఉంది. ఇది మొత్తం బండల్ ఉన్నాయి, త్రీ మీటర్ పీసెస్ ఉన్నాయి. త్రీ నుంచి త్రీ నారా వస్తది. ఇది మొత్తం కట్టలు ఉన్నాయి, త్రీ అండ్ హాఫ్ వస్తది.
త్రీ నుంచి త్రీ అండ్ హాఫ్ వరకు.
ఎయిటీ రూపీస్ లో ఒకటి వస్తది మీకు.
ఓకే, ఒక్కొక్క పీస్ వచ్చి ఎయిటీ రూపీస్ పడుతుందండి. త్రీ నుంచి త్రీ అండ్ హాఫ్ వరకు ఉంటాయండి. లెంత్ వచ్చేసి చూడండి, మనకి బండల్కి వచ్చి ఫిఫ్టీ పీసెస్ వరకు ఉంటాయి. మీరు ఫిఫ్టీ కావాలంటే ఫిఫ్టీ తీసుకోవచ్చు.
ఫిఫ్టీ ఉంటది
హోల్సేల్ లో మీకు పార్సల్ కావాలి అంటే, లేదు రిటైల్ గా కావాలంటే minimum twenty five pieces అయితే తీసుకోవాలి.
మినిమం twenty five pieces తీసుకోవచ్చు.
చూడండి, మనకి ఇదంతా కూడా హోల్సేల్ మార్కెటే ఉంటుందండి. ఎక్కడా కూడా రీటైల్ ఉండదు. ప్రైస్ అనేది సేమ్ ఉంటుంది. మీరు షాప్ కు వచ్చినట్లయితే మీకు కావాల్సిన కలర్స్ అన్ని సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. ఈ కలెక్షన్ అంతా కూడా కేవలం ఎయిటీ రూపీస్ లోనే సింగిల్ పీస్ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. స్క్రీన్ పైన స్క్రోల్ అయ్యే నెంబర్ కి కాల్ చేసినట్లయితే వాట్సాప్ కి మీరు సెండ్ చేయండి. అవైలబిలిటీని చెక్ చేసి స్టాక్ ఏది ఉన్నది అనేది కూడా చెప్పేస్తారు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది.
ఇది ఫోర్ మీటర్ పీసెస్ ఉన్నాయి డోలా డోలా సిల్క్ లో. కింద బార్డర్ ఉంది ఎట్లాంటి.
ఫోర్ ఫోర్ నర వస్తుంది మీకు, ఫోర్ ఫోర్ పాయింట్ ఫైవ్ వస్తుంది. ఇది హండ్రెడ్ రూపీస్లో మీకు ఒకటి ఫోర్ మీటర్ వస్తుంది.
ఓకే
ఇది కట్టా ఉంది, మొత్తం విడిగా పీసెస్ ఉంది. శాంపుల్ కోసం చూపిన. నా దగ్గర పెద్ద కట్టా ఉంది, twenty five
okay ఇవి ఫోర్ నుంచి ఫోర్ అండ్ హాఫ్ వరకు వస్తాయండి. డోలా సిల్క్ మంచి ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అండి ఇవన్నీ కూడాను. మనకి శాంపిల్ కోసం కొన్ని మాత్రమే చూపిస్తున్నారు. మీకు ఇవి డ్రెస్సెస్ కుట్టించుకోవడానికి కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ ఈ కలెక్షన్ అనేది చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ప్రైస్ ఎంత పడుతుంది?
hundred rupees four meter.
Okay, hundred metres వచ్చి ఫోర్ నుంచి ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ వరకు ఉన్న క్లాత్ అండి. చూడండి, చాలా అంటే చాలా ట్రెండింగ్ లో ఉన్న శారీస్ కలెక్షన్ ఇదంతా కూడాను. మీకు ఎవరైనా కూడా పిల్లలకి డ్రెస్సెస్ స్టిచ్ చేయించాలి అనుకునే వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్ చేయించుకోవాలనుకుని ఈ కలెక్షన్ అనేది చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. మీకు మినిమం శారీస్ పర్చేజ్ అయితే చేయాలి. షాప్కి వచ్చినట్లయితే ఇంకా ఎక్కువ కలెక్షన్ చూడొచ్చు. శాంపుల్ కి కొన్ని మాత్రమే చూపిస్తున్నాం వీడియోలో.